Welcome to my YouTube channel, it's Santhu Style. ఈరోజు మా తమ్ముని పైన వాటర్ ఫాల్ వీడియో ఒక చేయడం జరిగింది. నేను ఎంతో కష్టపడి మా అన్నయ్య వాళ్ళ బిల్డింగ్ పైన ట్యాంక్లో నుంచి ఒక బకెట్ నీళ్ళు తీసి, హోలీ రాబోతుంది కదా, అందుకే 2025లో ఫస్ట్ హోలీ పండుగ మా తమ్ముని పైన చేయడం జరిగింది. నాకు మా అల్లుడు గారు కూడా హెల్ప్ చేసిండు. ఫస్ట్ టైం అల్లుడితో వీడియో షూటు. మనం స్నానం చేసేటప్పుడు షాంపూలు వాడతాం కదండి, అలాంటి క్లినిక్ ప్లస్ షాంపూలు రెండు తీసుకొని చక్కగా నీటిలో కలిపాను. అక్కడ కొంచెం ఆవు పేడ, బర్రె పేడ కూడా ఉంది. అది కూడా కలుపుదాం అనుకున్నా, కానీ స్మెల్ వస్తే బాగుండదని చెప్పి నేను అది అవాయిడ్ చేసి ఓన్లీ క్లినిక్ ప్లస్ షాంపూ తోటే నీళ్ళల్లో కలిపాను. ఇప్పుడు మా తమ్ముని పైన పోయడానికి చక్కగా ప్రిపేర్ చేస్తున్నా. అసలు తలకు షాంపూ పెట్టుకొని స్నానం చేస్తాం కానీ ఇది మాత్రం ఏకంగా బకెట్లోనే షాంపూ మొత్తం కలిపి తలపైన పోయడం జరుగుతుంది. అసలు నాకే ఆశ్చర్యం అనిపించింది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మా అల్లుడికి ఎవరికి నేను ఏమని చెప్తున్నా అంటే, కింద తమ్ముని దగ్గర ఫోన్ ఉంటుంది, ఆ ఫోను కేర్ఫుల్గా తీసేయి, ఎందుకంటే నీళ్ళు పడితే మొబైల్ కూడా ఖరాబ్ అయిపోతుంది కదండి, ఒకరికి మనం బాధ పెట్టొద్దు. అందుకనే కిందికి వెళ్ళి మెల్లగా అక్కడ సైడ్ తీసుకొచ్చి ఏదో మాట్లాడుతూ చెయ్యి, నేను బిల్డింగ్ పై నుంచి షాంపూ కలిపిన వాటరు తనపై పోస్తా అని మా అల్లుడు గారికి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. అయితే మా అల్లుడు గారు ఆలోచన చేస్తుండు, అబ్బాయి ప్లాన్ వర్కౌట్ అవుతుందో కాదో, సరేది నా ప్లాన్ నేను చేస్తా అనుకుంటా కిందికి వెళ్ళిండు. నేను అక్కడ బిల్డింగ్ పై నుంచి చూస్తూ ఉన్నా, ఎందుకంటే మా అల్లుడు గారు మాట్లాడుతుండు కానీ మొబైల్ చేతిలో ఉంది కాబట్టి నేను మొబైల్ తీసేయమని చెప్తూ ఉన్నా. చూడండి, కింద ప్లానింగ్ చేస్తుండు, ఎందుకంటే మొబైల్ చేతిలో ఉంది కాబట్టి నేను కూడా వెనక ముందు కాస్త ఆలోచన చేశాను. ఇప్పుడు నీళ్ళు పోసేసానండి, ఆ వీడియో నేను సరిగ్గా తీయలేకపోయినా. ఇప్పుడు చూడండి కింద మొత్తం షాంపూ నీళ్ళు ఎలా ఉన్నాయో. యాక్చువల్గా మా బామ్మర్ది అది సాంబార్ ఉంది, అరే అరే మూత పెట్టేసి సాంబార్లో షాంపూ పడుతుందని చెప్తే ఎంబడే పెట్టేసిండు. చూడండి, అగో మా తమ్ముడు గారు వస్తున్నారు చూసినావా, బిల్డింగ్ పై నుంచి ఒక బకెట్ షాంపూ నీళ్ళు పోసేవారికే ఎంచక్క స్నానం చేసినట్టు ఫీల్ అయిపోయింది. హ్యాపీ హోలీ. ఎలా ఉందండి video? Please subscribe my channel. Thanks for watching అండి.